నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. పరిగిలో నూతన టైక్వాండో శిక్షణ కేంద్రం ప్రారంభించిన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు కృష్ణ మాస్టర్ మనోహర్. టైక్వాండోతో క్రమశిక్షణ, ఆత్మరక్షణ. పరిగి టైక్వాండో నేర్చుకోవడం వల్ల క్రమశిక్షణ, ఆత్మరక్షణ, మేధాశక్తి పెంపొందుతాయని టైక్వాండో జిల్లా అసోసియేషన్ కార్యదర్శి మాస్టర్ మనోహర్, కాంగ్రెస్ పార్టీ పరిగి పట్టణ అధ్యక్షులు కృష్ణ అన్నారు. శుక్రవారం వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో శ్రీ లక్ష్మీ
దేవాలయం ఆవరణలో నూతన తైక్వాండో శిక్షణ కేంద్రాన్ని పరిగి కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు కృష్ణ మాస్టర్ మనోహర్ చేతుల మీదుగా ప్రారంభించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ శిక్షణతో ముఖ్యంగా బాలికలు తమను తాము రక్షించుకునే ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. మరొక వైపు క్రీడాకారుల తల్లిదండ్రులు గుర్తింపు పొందిన తైక్వాండో జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే శిక్షణలోనే క్రీడాకారులను చేర్పించాలన్నారు. పరిగి స్థానిక తైక్వాండో కోచ్ బుగ్గయ్య ఆధ్వర్యంలో ప్రతిరోజు ఈ శిక్షణ నిర్వహించనున్నట్లు వివరించారు. అంతకుముందు క్రీడాకారులకు బెల్టు, ధృవీకరణ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో న్యూ డెమోక్రసీ పరిగి డివిజన్ కార్యదర్శి మల్లేష్, కాంగ్రెస్ పరిగి మండల ఉపాధ్యక్షులు ఆనందం, కాంగ్రెస్ యూత్ పరిగి అధ్యక్షులు శ్రీకాంత్, మాజీ సర్పంచ్ బందయ్య, కాంగ్రెస్ నాయకులు వెంకటేష్, జంగయ్య, నాగవర్ధన్, శ్రీనివాస్, బాలకృష్ణ, నరసింహులు, రాము, ప్రభాకర్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
స్థాయి సౌత్ నేషనల్ వరకు తీసుకొచ్చిన ఘనత మన బుగ్గయ్య కోచ్ గారికి దక్కింది. ఎందుకంటే నేను ఉమ్మడి రంగారెడ్డి జిల్లా సెక్రటరీగా ఉన్నప్పుడు ఈ జిల్లా మొత్తం లోపల మెయిన్ క్లాస్ అంటే పరిగే ఉండే అనమాట. పరిగి లోపల కోచ్ దిగిండంటే అన్న అసలు స్టేట్లో కానీ మేము ఆడుతుంటే ఈ కోచ్ ఈ ఫైట్ చేస్తూ అంటే నెక్స్ట్ ప్లేయర్ ఆడాలా వద్దా అని ఆలోచించే వ్యక్తులు ఇక్కడ. ఈ ప్రభాకర్ కానీ రాము కానీ ఇర్ఫాన్ అని కూడా ఒక అబ్బాయి ఉండే హెవీ వెయిట్ కేటగిరీలో కడప పిల్లల్ని కొట్టేస్తే నాకు కొట్టేస్తే చాలా స్టూడెంట్స్ ఉన్నారు. ఇప్పుడు బుగ్గయ్య మాస్టర్ ఇక్కడ క్లాస్ స్టార్ట్ చేసిన అంటే నాకు తెలిసి వందలో జాయిన్ అవుతారని నా ఆశ, ఆశయం కూడా. ఎందుకంటే బాగా పేరున్న వ్యక్తి. ఎందుకంటే రెండు వేల రెండు వేల పద్నాలుగు పదమూడులో అప్పుడే రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ చేశారు. గ్రాండ్ మాస్టర్గా ఉన్నటువంటి నాగూర్ సార్ వచ్చి పెద్ద రాష్ట్ర టోర్నమెంట్ ఇక్కడ హరీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇప్పుడు పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. ఆయనకి ఏం చేయాలన్నా కూడా ఆయన చేస్తాడు. ఆయన కృషి వల్ల ముందుకెళ్తే వెనకకి సపోర్ట్ ఫుల్ ఉందని నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ అయిపోయింది. ఇక్కడ వాళ్ళతో పాటు దేవుని ఆశీస్సులు కూడా ఆయనకు ఫుల్ నిండుగా అయిపోయినాయి. ఇక్కడ టెంపుల్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అని పేరు పెట్టడం చేతను ఇక్కడ క్లాస్కు. ఇంకోటి ముఖ్యంగా క్రీడాకారులందరూ గమనించాలి, ఎవరు కూడా వాళ్ళు అక్కడ టోర్నమెంట్ ఇక్కడ టోర్నమెంట్ వెళ్దామంటే ఎవరు కూడా దయచేసి వెళ్ళకండి. ఇంకోటి పరిగిలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు నేను మళ్ళీ ఇంకోటి తరి పరిగిలో ఉన్నటువంటి అఫీషియల్ పేరెంట్స్కి కానీ ఒకటే చిన్న సూచన ఇస్తున్నాను. ఎవరైనా తైకొండో క్లాస్కి వెళ్తే అది గుర్తింపు పొందిన సంస్థనా కాదా అని ముఖ్యంగా ఫస్ట్ గమనించండి, తెలుసుకోండి. లేదంటే కూడా ఎవరికైనా సెక్రటరీ కానీ ఎవరికి అడిగినా చెప్తారు. ఎల్బీ స్టేడియంలో కానీ స్పోర్ట్స్ అథారిటీ కానీ ఎక్కడ కాల్ చేసినా అది ఈ ఇన్ఫర్మేషన్ ఫార్వర్డ్ అయిపోతాం. అప్పుడే ఒక జిల్లా సెక్రటరీ ఎవరు, రాష్ట్ర సెక్రటరీ ఎవరు, ఇన్ఫర్మేషన్ తీసుకుని క్లాస్లో జాయిన్ చేయాలని ఇక్కడ పరిగి ప్రజలకు కానీ తల్లిదండ్రులకు కానీ నేను ఒక చిన్న సూచన.
ఇస్తున్నాను. అదేవిధంగా ఈ తైకొండో లోపల ఓన్లీ తైకొండో అంటే చేతులు చేసే చేతులతో చేసేది, కాళ్ళతో చేసేది. థై అంటే థైస్ కాళ్ళు, కోన్ అంటే చేతులు, డూ అంటే ఆర్ట్. ఈ మూడుతో చేసేది తైకొండో. ఈ లెగ్గింగ్ గేమ్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది ఒలింపిక్స్లో ఉంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు <clears throat> జరగబోయే జూనియర్స్ కానీ జరగబోయే సీనియర్ టోర్నమెంట్ ఇంకా మిగిలి ఉన్నాయి. ఇప్పుడు జరగబోయే టోర్నమెంట్లో సీనియర్స్ లోపల టీం ఉన్నారు. ఇక్కడ ఈ టీంని కూడా ప్రోత్సహిస్తారు, అధికారికంగా ప్రోత్సహిస్తాం మేము. అసోసియేషన్ నుండి ప్రోత్సహించి ఇక్కడ టీం బలపరిచి ఇక్కడ టీంని జాతీయ క్రీడలో ఆడిస్తామని ఇక్కడ ఇక్కడ స్టేజ్ నుంచి చెప్తున్నాను. ఆడించిన తర్వాత అమ్మాయిలు కూడా ఈ జస్ట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటే అమ్మా మీకు కానిస్టేబుల్ జాబ్ వచ్చేస్తుంది. జస్ట్ ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ హైట్ ఉంటే జాబ్ వచ్చేస్తుంది. ఒక్క స్టేట్ సర్టిఫికేట్ సాధించండి చాలా, అంతే. మీకు మీకు కాలేజీలో సీట్ వస్తుంది, మీరు జాబ్ చేయాలంటే కానిస్టేబుల్లో జాబ్ వస్తుంది. అంటే విపరీతమైన అనమాట. ఇక్కడ పడితే అక్కడ చాలా సిస్టమేటిక్గా ఒక సిస్టమేటిక్ ఉంది. ఇంకోటి ముఖ్యంగా అంటే ఎవరైతే ఈ తెలంగాణలో కూడా బ్లాక్ బెల్ట్స్ పొందినరో, వాళ్ళు జాతీయ రెఫరీ చేసినారో వాళ్ళకి ఎవరి త్రీ మంత్స్కి ఒకసారి అఫీషియల్ నేషనల్ రెఫరీస్ వాళ్ళతోని కొరియన్ గ్రాండ్ మాస్టర్తో శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేస్తారని మొన్న జరిగిన మీటింగ్లో ప్రవీణ్ కుమార్ సార్ గారు చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఎంతమంది బ్లాక్ బెల్ట్ లిస్ట్ ఉందో ఆ లిస్టు నాకు ఫార్వర్డ్ చేయాలి సార్. ఇంకోటి ఇక్కడ ఒక వన్ మంత్ లోపల తర్వాత ఒక డిస్ట్రిక్ట్ సెలక్షన్ నిర్వహిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే క్లాస్ చాలా రోజుల తర్వాత బ్రేక్ అయింది. ఈ జిల్లా లోపల ఉన్న క్లాసెస్ పిల్లలందరినీ తీసుకొచ్చేసి సో ఫస్ట్ జిల్లా జిల్లా టోర్నమెంట్ పరిగికే మన వికారాబాద్ ఇంతవరకు టోర్నమెంట్ జరగలేదు. అఫిలియేషన్ అఫీషియల్ అఫిలియేషన్ వచ్చిన తర్వాత ఫస్ట్ టోర్నమెంట్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్ ఇక్కడనే నిర్వహిస్తాం, సెలక్షన్స్ ఇక్కడనే చేస్తాం. రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ కూడా అవకాశాలు రాష్ట్ర స్థాయి వాళ్ళు ఇస్తే ఆ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ కూడా పరిగణన చేస్తామని చెప్పేసి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి పెద్దలందరూ మా బుగ్గయ్య అఫీషియల్ కోచ్కు ఆయనకు చాలా వెనుక వెన్నుండి ఉండి మేము నిన్ను ఆదుకుంటాం, ఏ విషయంలో కూడా ముందుకు వస్తున్నందుకు చాలా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం.